నందు నా మిక్కిలి ప్రియమైన క్రైస్తవ సహోదరులకు, నా మిత్రులైనటువంటి muslim సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా శుభాలను తెలియపరుస్తూ, గత కొద్ది కాలముగా బైబిలు మరియు QURAN ఈ రెండు గ్రంథాల్లో లోతైన విషయాలను తెలుసుకుంటున్నాం. ఈ విషయంలో చాలామంది క్రైస్తవ సహోదరులు అలాగే మిత్రులైనటువంటి muslim సహోదరులు కూడా వారు ఫోన్ల ద్వారా వ్యక్తిగతంగా చాలా విషయాలను పంచుకోవటం కూడా జరుగుతుంది. వారి సందేహాలకు సరైన సమాధానాలు కూడా పొందటం కూడా జరుగుతుంది. కొందరు సహోదరులు వస్తానంటే వారికి నా అడ్రస్ కూడా ఇచ్చాను, రండి కూర్చొని చక్కగా మాట్లాడదామని కూడా తెలియపరచడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఔన్నత్యము బైబిలు మరియు QURAN, అలాగే బైబిల్ గ్రంథం యొక్క విశిష్టత QURAN ఏం బోధిస్తుంది అనేటువంటి విషయం నుండి యేసుక్రీస్తు కేవలం ఒక ప్రవక్త మాత్రమేనా muslim సహోదరులు చెప్పుకుంటున్నట్లు, లేక అంతకు మించి ఆయన దైవ సంబంధమైన ఔన్నత్యం కలిగిన వారా? ఈ మాటలు నా నోటి మాటలు కాక కేవలం గ్రంథ పరిశోధనలో నుండే వాస్తవాలను మనం చూద్దాం. ముందుగా బైబుల్ గ్రంథము తర్వాత వచ్చినటువంటి ఈ QURAN గ్రంథములో బైబుల్ గ్రంథము గురించి ఏం చెప్తుంది? QURAN గ్రంథము బైబిల్ గురించి మూడు భాగాలుగా బోధిస్తుంది. ఒకటి తౌరాత్, జబూర్, ఇంజిల్. తౌరాత్ మోషే ద్వారా వచ్చిన ధర్మశాస్త్రం లేక పాత నిబంధన. రెండు జబూర్ అని అనగా కీర్తనలు, ఇంజీల్ అని అనగా సువార్తలు అనగా క్రొత్త నిబంధన. ఈ మూడిటిని గురించి అసలు QURAN ఏం చెప్తుంది, QURAN ప్రకారముగా బైబిల్ ఎంతటి విలువైనటువంటిది అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. ముందుగా QURAN గ్రంథము సూరయే ఆల్ మైదా అనగా QURAN ఐదు. ఈ ఐదు QURAN లో ఇట్లా వ్రాయబడినది ఏమనంటే అరవై ఏడు అరవై తొమ్మిది వచనాల వరకు చదివితే ఇలా వ్రాయబడినది. ఓ గ్రంథ ప్రజలారా, అంటే యూ ఆ యొక్క యూదులు క్రైస్తవులను ఏ గ్రంథాన్నైతే కలిగి ఉన్నారో బైబుల్, తౌరా, జబూర్, ఇంజిలు, ఈ గ్రంథాన్ని గురించి QURAN చెప్తూ ఇక్కడ ఈ మాట రాయబడినది. ఓ గ్రంథ ప్రజలారా, మీరు అనగా ముస్లింలకు, ప్రత్యేకంగా మొహమ్మదును అనుసరించే వారికి, లేక అల్లా లేక QURAN చెప్తున్న మాట ఇది. ఏమని? ఓ గ్రంథ ప్రజలారా, మీరు తౌరాతును ఇంజీలును మీ ప్రభు తరపు నుండి మీ వైపునకు అవతరింప చేయబడిన ఇతర గ్రంథాలను ప్రతిష్ఠించనంత వరకు అసలు మీరు ఏ పునాది పైన లేనట్లే.
అంటే మొహమ్మద్కి లేక muslim సహోదరులకు ఈ QURAN తెలియపరిచే వాస్తవం ఏమిటంటే, Quran గ్రంథాన్ని కలిగిన ఓ muslim విశ్వాసులారా, ఈ Quran గ్రంథము కంటే పూర్వం వచ్చినటువంటి దైవ గ్రంథాలు అనగా తౌరాత్, ఇంజీల్, అలాగే ఇతర గ్రంథాలు అనగా ప్రవక్తల యొక్క గ్రంథాలు, అది యెషయా, యిర్మీయా, జెఫన్యా, హగ్గై, ఓబద్యా, మలాకి, మీకా, నహోము, ఎజ్రా, నెహెమ్యా, ఇలాగ ఎన్ని గ్రంథాలైతే ఉన్నాయో మీ ప్రభు తరపు నుండి ఈ భూలోకానికి అవతరించబడిన సమస్త గ్రంథాలను ఓ ముస్లింలారా మీరు విశ్వసించండి. మీకేమైనా సందేహములు ఎదురవుతే పూర్వ గ్రంథ ప్రజల యొద్దకు వెళ్ళి మీరు తెలుసుకోనండి, వారిని అడిగి సత్యం ఏదో వారిని అడిగి తెలుసుకోండని ఈ Quran ముస్లింలకు తెలియపరుస్తుంది. మరి ఎంతవరకు muslim సహోదరులు తమ Quran లో ఉన్న ఈ మాటలు చదువుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ తెల్లారితే బైబుల్ తప్పు, యేసు రక్షకుడు కాడు, మొహమ్మద్ గారి అంతిమ దైవ ప్రవక్తని ఇలా చెప్పుకుంటూ వెళుతున్నారే తప్ప కనీస గ్రంథ జ్ఞానం కొంతైనా అవసరం కదా. ఇక్కడేమంటాడు, లేక అల్లా చెప్తున్న మాటే అనుకుందాం. మీ ప్రభు తరపు నుండి మీ వైపునకు అవతరించిన తౌరాత్, జబూర్, ఇంజిల్ ఈ గ్రంథాలను తప్పనిసరిగా మీరు విశ్వసించండి. ఆ గ్రంథాలను విశ్వసించకపోతే అసలు మీరు ఏ పునాది మీద లేనట్లే అని వ్రాయబడింది. అందులోనే నలభై నాలుగు అనగా QURAN సురే అల్ మైదాలో తౌరాతు యొక్క గ్రంథం అంటే మోషే ధర్మశాస్త్రం ఎంతటి విశేషమైందనేది QURAN చెప్తుంది. మేము తౌరాతును అవతరింపచేశాము అంటే ధర్మశాస్త్రం మోషే గ్రంథం. మేము తౌరాతును అవతరింపచేశాం, అందులో మానవులకు కావలసిన మార్గదర్శకత్వము జ్యోతియు ఉన్నాయి. ముస్లింలైన ప్రవక్తలందరూ కూడా దాని ప్రకారముగానే ఈ యూదుల వ్యవహారాలను పరిష్కరించేవారు. అంటే ముస్లింలైన మీరైనా, ఓ mohammud నువ్వైనా యూదులకి ఇవ్వబడినటువంటి దైవ గ్రంథానుసారంగానే మీరును వ్యవహరించాలి. వారికి ఇయ్యబడినప్పుడు యూదులు ఆ గ్రంథ ప్రకారం ఎట్లా వ్యవహరించారో అలాగునే మీరు వ్యవహరించాలి అని చెప్పేసేసి నలభై నాలుగు వచనము ఐదవ అధ్యాయము QURAN నలభై నాలుగులో చెప్పబడింది. అందులోనే నలభై ఆరు నుండి నలభై ఏడు వరకు చదివితే ఇక్కడ ఇట్లా వ్రాయబడి ఉంటుంది. అదేమనగా తౌరాత్ గ్రంథములోని విషయాన్ని ధృవీకరించేవాడు అనగా ఈసా యేసు ప్రభు వారి లోకానికి వచ్చినప్పుడట అక్కడ అంటాడు, మేము మరియం కుమారుడైన ఈసాను ఈ లోకానికి పంపించాము. ఆయన తన కాలములో ఉన్నటువంటి తౌరాత్ గ్రంథములోని విషయాన్ని ధృవీకరించేవాడు. మేము ఆయనకు ఇంజీల్ అనగా సువార్తలు, కొత్త నిబంధన ఇంజీలను ప్రసాదించాము. అందులో కూడా మార్గదర్శకత్వము, జ్యోతియు ఉండేవి. చాలు. ఈ QURAN ప్రకారముగా ఈ QURAN ప్రకారముగా రెండు చోట్ల అల్లా చెప్తున్న మాట ఏంటంటే, యూదులకి ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రము సత్యము, అందులో జీవము, మార్గము, వెలుగు ఉంది. అలాగే క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభు వారి చేత లేక ఆయనకి ఇవ్వబడిన నూతన నిబంధనలో మార్గము, సత్యము, జీవము, వెలుగు ఉన్నవి. యూదులు దానిని అనుసరించినట్లు, క్రైస్తవులు దానిని అనుసరించినట్లు, ఓ ప్రవక్త నీవును ముసల్మాన్లైనటువంటి నీ తరపు వారు కూడా ఆ గ్రంథముల ప్రకారంగా వ్యవహరించాలని ఖురానులో క్లియర్గా చెప్పబడింది. అయితే ఇప్పుడు ఏ QURAN అయితే ఇంజీల్ క్రొత్త నిబంధన వాస్తవం, అది నిజమని చెప్పబడినదో, మరి క్రొత్త నిబంధన ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభు ఎవరు? ముస్లిం సహోదరులు ఖురానులో ఉన్న యేసును మాత్రమే, ఈసా అనే ప్రవక్తను మాత్రమే తీసుకుంటున్నారు తప్ప Quran కంటే పూర్వం వచ్చినటువంటి పూర్వం వచ్చినటువంటి బైబిల్ గ్రంథములో ఉన్న యేసుక్రీస్తు వారిని ముస్లిం సహోదరులు తీసుకోలేకపోతున్నారు, ఆయన మాటలను అంగీకరించలేకపోతున్నారు. ఖురాన్లో ఈసా ప్రవక్త చెప్తాడు, నేను అల్లాహు దాసుడను, ఆయన నాకు గ్రంథ జ్ఞానాన్ని గ్రంథాన్ని ఇచ్చాడు, కాబట్టి నేను కూడా ఆయన ప్రకారంగానే నేను ఇచ్చిన దాని ప్రకారం నడుచుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఖురాన్లో కూడా ఉన్నాయి. ఈ మాటలనే ప్రధానంగా ముస్లిం సహోదరులు తీసుకుంటున్నారే తప్ప QURAN గ్రంథానికి పూర్వం వచ్చినటువంటి క్రొత్త నిబంధన అనేటువంటి బైబిల్లో ఒక భాగమైన ఇంజీల్, అందులో యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్పారనేటువంటిది మనం తెలుసుకుందాం. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ముస్లిం సోదరులు కేవలం ప్రవక్తగానే చూస్తున్నారు. అయితే అదే ముస్లింలు అంటారు, ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలను అల్లా ఈ లోకానికి పంపించారు. వారిలో మొదటి ప్రవక్త Adam, మధ్యలో ప్రవక్త యేసుక్రీస్తు, అంతిమ ప్రవక్త mohammud గారు అని అంటూ ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలను అల్లా వారు ఈ లోకానికి పంపించారు అన్నారు. సరే, మంచిది. వచ్చినటువంటి ఈ ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలలో యేసుక్రీస్తు వారు కూడా నిజానికి అందరిలాంటి ఒక సామాన్యమైన ప్రవక్తయే గనుక అయ్యుంటే, ఈనాడు ప్రపంచ క్రైస్తవులు యేసు ప్రభుని దేవునిగా ఆరాధిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఆయన బోధలను బట్టి, ఆయన విశిష్టతను బట్టి. ఒక విషయం, మెరుపున్నంత మాత్రాన ప్రతిదీ బంగారం కాదు. కానీ బంగారానికంటూ తనకంటూ ఒక విశిష్టత, ఒక ఔన్నత్యము బంగారానికి ఎప్పుడూ ఉండే ఉంటుంది. బంగారంతో పాటు ఏ వస్తువులను మనం కలిపి చూసినా మెరుపున్నంత మాత్రాన ఏది బంగారం కాజాలదు. బంగారు స్థానంలో ఎప్పుడు కూడా బంగారం ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలో పలికిన మాటలను బట్టి ఆయన సాక్షాత్తు దేవుడా కాడా అనేటువంటిది వింటున్నటువంటి మీరే ఈ విషయాలను తెలుసుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. అదేమిటంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకములో ఉన్నప్పుడు ఆయన చాలా విషయాలను బోధిస్తూ తెలియపరుస్తూ ఆయన రక్షణ ఔన్నత్యాన్ని గురించి తెలియపరుస్తూ వచ్చారు. నెంబర్ వన్, ఇందులో మొదటి మాట ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిది వచనం, అలాగే పద్దెనిమిదవ వచనం, అలాగే ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ఏమని రాయబడి ఉన్నది అంటే, అల్ఫయు ఒమేగయు నేనే,
అల్ఫాయు ఒమేగా నేనే, వర్తమాన
వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను కూడా నేనే, నేనే మొదటి వాడను కడపటి వాడను.
ఉండువాడు నేనే.
అల్ఫా ఒమేగయు అంటే మొదటివాడు. అసలు మొదటివాడు ఎవరండి అనంత విశ్వంలో? దేవుడు ఒక్కడే మొదటివాడు. దేవుడు ఒక్కడే మొదటివాడు. దేవుడి కంటే ముందు ఎవ్వరు కూడా లేరు. ఈ మాట యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఏమని తెలుసా? నేను మొదటి వాడను, నేను కడపటి వాడను. తర్వాత వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే.
నేనే.
అంటే పూర్వకాలములో, జరుగుతున్న కాలములో, ఇక ముందు జరగబోయే కాలములో ఉండువాడను నేనే. ఎంత అద్భుతమైన మాట. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో అంటాడు, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అని అన్నారు. ఈ మాట ఒక ప్రవక్త చెప్పగలుగుతాడండి? దావీదు మొదలుకొని, లేక adam మొదలుకొని అహ్మదు లేకపోతే మొహమ్మద్ వరకు ఏ ప్రవక్త అయినా సవాలుగా ఈ మాట చెప్పారా? ఏమని? నేనే మొదటి వాడను, నేను కడపటి వాడను, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారిని నేనే అన్నటువంటి మాట adam మొదలుకొని మహమ్మద్ వరకు ఎవరైనా చెప్పారా? కానీ ఈ మాట ఒక్క యేసు ప్రభు వారు ఎందుకు చెప్పారు? దీనిని బట్టి ఆయన ఔన్నత్యం ఏమిటంటే ఆయన సాక్షాత్తు సర్వాధికారి అయిన దేవుడు. అందులోనే మత్తయి సువార్త మనం చదివిన ప్రకారముగా యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో ఉన్నా అంటే సదాకాలం ఉండేవాడు. ఈరోజు మహమ్మద్ గారిని చూస్తే ఆయన లేరు, కానీ యేసు ప్రభు చెప్పారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉన్నాను, ఉంటాను అన్నారు. ఈ మాట ఆయన బ్రతికున్న సిలువ వేయబడక మునుపు చెప్పినటువంటి మాట. అలాంటి మాట ఏమైనా mohammud గారు ఎక్కడ నమాజ్ చేస్తారో, ఐదు పూటలు నమాజు చేసే చోట నేను వచ్చి మీ మధ్య ఉంటానని mohammud గాని, అబ్రహాం గాని, దావీదు గాని ఏ ప్రవక్త అయినా చెప్పారా? లేదు కదా. కేవలం ఒక యేసు ప్రభు వారి మాట చెప్పారంటే ఆయన ఔన్నత్యం ఏమిటో ఒకసారి గుర్తించండి. ఎందుకంటే QURAN ప్రకారంగా ఇంజీల్ అంటే క్రొత్త నిబంధన మార్గదర్శకత్వము, జ్యోతియు సత్యములు అందులో ఉన్నాయని రాయబడింది. కాబట్టి ఇప్పుడు నేను క్రొత్త నిబంధనల విషయాలే మీకు చెప్తున్నాను. ఈ క్రొత్త నిబంధన ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభువారు సదాకాలం ఉండువాడు యుగ సమాప్తి వరకు. రెండు, ఆదియు అంతము నేనే, మొదటి వాడను కడపటి వాడను నేనే, అల్ఫయు ఒమేగయు నేనే. తర్వాత నేను నా తండ్రియు ఏకమై ఉన్నాము. ఈ మాట ఏ ప్రవక్తని చెప్పారా? యోహాను సువార్త పది అధ్యాయం ముప్పై వచనంలో మా మాట రాయబడినది. ఏమని? నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అంటే ఇద్దరు కలిసి ఉన్నాము. మీరు ఎందులో అయినా చూసుకోండి, వ్యక్తిత్వంలో కావచ్చు, పరిశుద్ధతలో కావచ్చు, వెలుగులో కావచ్చు, జీవములో కావచ్చు, సత్యములో కావచ్చు, ఇద్దరు సమానమే, ఇద్దరు సమానమే, ఇద్దరు సమానమే. కొవ్వొత్తి వెలిగించినా వెలిగేస్తుంది. వెయ్యి క్యాండిల్ బల్బును ఒకవేళ మన ఇంట్లో వెలిగించినా వెలిగేస్తుంది. క్యాండిల్ కొవ్వొత్తు కొంచెం వెలిగివ్వచ్చు, కానీ దాన్ని వెలిగే అంటాం కదా. థౌజండ్ ల్యాంప్ వెలిగినే ఇస్తుంది, దానిని వెలిగే అంటాం కదా. క్యాండిల్ వెలిగించినప్పుడు అది చీకటి అన్న మాత్రం మనం అనం కదా. ఒక అగ్గి పుల్ల వెలిగించినా వెలుతురే కనబడతాది, థౌజండ్ ల్యాంప్ వెలిగించినా వెలుగే కనబడతాది. ఈ విధముగా ఆలోచన చేస్తే నేను నా తండ్రియు ఒక్కటే ఉన్నాము అన్న మాటలో ఉన్న పరమార్థం ఏంటో మీకే విడిచిపెడుతున్నాను, ఆలోచించండి. ఇలాంటి మాట వేరే ప్రవక్తలు ఎవరైనా చెప్పుంటే గనుక వారిని కూడా కాస్త పరిగణలో తీసుకుందాం. కానీ ఈ మాట adam చెప్పలేదు, మీ mohammud చెప్పలేదు, కానీ ఒక్క యేసు వారే చెప్పారు. ఈ మాటను బట్టి యేసు ప్రభు వారు సాక్షాత్తు దేవుడు. అది బైబిల్ ప్రకారంగా. బైబిల్ విశ్వసించమని మీ ఖురానే చెప్తుంది కాబట్టి మీ QURAN ప్రకారం బైబిల్ని విశ్వసించాలి కాబట్టి బైబిల్లో ఉన్న యేసు ప్రభు మాటను మేము విశ్వసిస్తున్నాం. ఈ మాట ప్రకారంగా నేను నా తండ్రియు ఏకమై ఉన్నాము. తర్వాత నన్ను చూచువాడు నా తండ్రిని కూడా చూచుచున్నాడని యోహాను సువార్త పద్నాలుగు తొమ్మిది వచనములో ప్రభు చెప్పారు. ఏమంటే ఈ మాట ఏ ప్రవక్తని చెప్పారా? ఏ కాలమందైనా నన్ను చూచువారు నన్ను పంపించిన సృష్టికర్తని తండ్రిని నాలో మీరు చూడండి. ఎవరు చెప్పలేకపోయారు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అంతటి పరిశుద్ధుడు.
పరిశుద్ధతను పరిశుద్ధతను కలిపే మనం చూడాలి. పరిశుద్ధతను అపవిత్రతను రెండు పక్కన పెడితే గనుక ఒకటి పరిశుద్ధత స్థానం వేరు, అపవిత్రత స్థానం వేరు. కాబట్టి పరిశుద్ధత విషయాన్ని ఆలోచిస్తే గనుక యేసు ప్రభు వారిలోనంత పరిశుద్ధత ఈ ప్రపంచంలో ఏ ప్రవక్తలో లేదు. కాబట్టి ఆయన ప్రవక్తగా వచ్చారు ఈ లోకానికి, కానీ ప్రవక్తగా మాత్రమే మీరు చూడకండి, అది సాక్షాత్తు సర్వాధికారి అయిన ప్రభు. చాలా మంది ముస్లిం సోదరులు కామెంట్స్ పెట్టారు, బైబిల్లో ఎక్కడైనా యేసు ప్రభు దేవుడని చెప్పుకున్నాడా, ఉన్నదా అంటే వినండి, యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నానన్నారు. మొదటి వాడను నేనే, కడపటి వాడను నేనే అన్నాడు. నా తండ్రి నేను ఏకమై ఉన్నాము అని అన్నారు. నన్ను చూచు ఉన్నవాడు నా తండ్రిని కూడా చూచుచున్నాడు అని చెప్పారు. తర్వాత నాలో పాపముందని మీలో ఎవరు స్థాపింపగలరని చెప్పేసేసేసి యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరు వచనములో ఉన్నది. నాలో పాపమున్నట్లు మీలో ఎవరైనా చూపించగలరా? QURAN ప్రకారం ADAM మొదలుకొని mohammud వరకు అందరూ తమ పాపములు పాపములు సృష్టికర్త యొద్ద ఒప్పుకున్నట్లు QURAN సాక్ష్యమిస్తుంది. కానీ ప్రపంచంలో నేను పాపిని, నా పాపమును క్షమించుమన్న మాట ఒక్క యేసు ప్రభు తన జీవితకాలం ఎప్పుడు మాట్లాడలేదు, అడగలేదు నా పాపాలు క్షమించమని. ఇతర పాపాలు క్షమించటానికి ఆయన వచ్చాడు, కానీ నా పాపం క్షమించమని ఎప్పుడు అడగలేదు. ఈ కారణాన్ని బట్టి యేసు ప్రభు దేవుడని రుజువవుతుంది. మెరుపు మెరిసినంత మాత్రం బంగారం కాదు, కానీ బంగారు తత్వమును బట్టి బంగారాన్ని బంగారం అని మనం రుజువుపరుచుకోవాలి, నమ్మాలి. తర్వాత అందులోనే యోహాను సువార్త పదిహేడు పదిలో ఇలా వ్రాయబడింది, నా తండ్రికి ఉన్నవన్నీ నావి. పోని నా తండ్రికి ఉన్నవన్నీ అంటే నాకున్నవన్నీ నా తండ్రివి కావు. నా ఏవైతే నేను కలిగి ఉన్నానో ఇవన్నీ కూడా నా తండ్రివి అని చెప్పట్లేదు. నా తండ్రి ఏమైతే కలిగి ఉన్నారో అవన్నీ నావే అంటున్నాడు ఆయన. అంటే తండ్రి ఏం కలిగి ఉన్నాడు? తండ్రి జీవాన్ని కలిగి ఉన్నాడు, ఆ జీవము నాదే అంటున్నాడు యేసు ప్రభు. నా తండ్రి వెలుగై ఉన్నాడు, ఆ వెలుగు నాదే అని అర్థం. నా తండ్రి పరిశుద్ధుడై ఉన్నాడు, ఆ పరిశుద్ధత నాదే. అంటే నా తండ్రికి ఉన్నవన్నీ, నా తండ్రికి ఏవైతే సృష్టికర్త నా తండ్రికి ఉన్నాయో నా తండ్రికి ఉన్నవన్నీ కూడా సాక్షాత్తు నావి, నావి, నావి. ఎంత అద్భుతం అండి! ఇంతటి విలువైన మాట మీరు ఏ ప్రవక్తనైనా అలాంటి మాట మాట్లాడేవారిని మీరు ముందుకు తీసుకురాగలుగుతారా? తర్వాత ప్రాణమిచ్చుటకు నాకు అధికారము కలదు, తిరిగి నేను ప్రాణము తీసుకునుటకు లేపుటకు నాకు అధికారం కలదు. అంటే చంపుటకు, చచ్చిన వారిని తిరిగి సజీవులుగా బ్రతికించుటకు నాకు అధికారం కలదు అన్నారు. ఈ మాట ఏ ప్రవక్త తన కాలంలో చెప్పలేదు. ఈ కారణాన్ని బట్టే చావు మీద తిరిగి సజీవుడిగా బ్రతికించే దాని మీద యేసు ప్రభు ఒక్కరే అధికారం గలవాడు. ఈ కారణము చేతే ఆయన దైవ సంభూతుడని ఆయన తత్వమును బట్టి మనకి అర్థం కాగలుగుతుంది.
మీరేదో ఆకారాన్ని చూసి మనుషుడుగా పుట్టినంత మాత్రాన్ని మనలాంటి మనిషి అని సింపుల్గా తీసేబాకండి, తీసేబాకండి. కానీ ఆయన మాట్లాడే బోధన బట్టి, ఆయన తత్వాన్ని బట్టి మీరు గుర్తించండి. తర్వాత అందులోనే సృష్టి మీద ఆయన అధికారం గలవాడు. మార్కు సువార్త మరి ఆ నా నా నాలుగవ అధ్యాయము నలభై ఒకటి వచనం చదివినా, అలాగే మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనం మార్కు సువార్త చదివినా అక్కడ మంచి మాట, ఈయన ఎవరో సృష్టి యావత్తు ఈయనకు మాత్రమే లోబడుచున్నవి. అంటే సృష్టి మీద అధికారం గలవాడు. సృష్టి మీద ఎవరు అధికారం ఉంటాడు? ఎవరైతే నిజానికి సృష్టిని సృష్టించినాడో ఆ సృష్టిని సృష్టించిన వాడికి సృష్టి మీద అధికారం ఉంటుంది. ఏ ప్రవక్త అయినా సృష్టి మీద అధికారం కలిగిన వారిగా ఉన్నారా? లేరే. యెహోషువ, సూర్యుడా నీవు గిబియోనులోను, చంద్రుడా నీవు అయ్యాలోయలో నిలువుము అని చెప్పి దేవుణ్ణి ప్రార్థించగా యెహోవా తండ్రి దేవుడు సూర్యుని నిలిపెను, చంద్రుడును ఆపెను అని వ్రాయబడినది. కానీ ఇక్కడ యేసు ప్రభువారు గాలియు సముద్రము మిక్కిలి నిమ్మళమై ఊరుకుండుడి అని అనగాడనే వెంటనే సృష్టి యావత్తు స్తంభించబడింది, లోబడినది. ఈ కారణం మీద సృష్టి మీద అధికారం గలవాడు దేవుడు ఒక్కడే ఉంటాడు. ఆ మాటకు వస్తే యేసు ప్రభు వారు సృష్టి మీద అధికారిగా ఉన్నాడు కాబట్టి ఆయన దేవుడే అయి ఉన్నారు. తర్వాత అందులోనే మీరు నన్ను నమ్మని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చచ్చిపోతారు. ప్రభు చెప్తున్న మాట ఏమనంటే, మీరు నన్ను నమ్మని ఎడల మీరు మీ పాపములో నుండి చనిపోతారు. ఇది యోహాను సువార్త ఎనిమిది ఇరవై నాలుగులో చెప్పబడిన మాట. ఏ ప్రవక్త అని చెప్పాడా? మీరు నన్ను నమ్మని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చచ్చిపోతారు. mohammud చెప్పారు, అల్లాను నమ్మండి, అల్లాను విశ్వసించండి అన్నారు. అలాగే పూర్వ ప్రవక్తలు చెప్పారు, యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక దైవం లేదు అని పూర్వ ప్రవక్తలు చెప్పారు. కానీ యేసు వారు చెప్తున్నారు, నన్ను నమ్మని ఎడల, ఏమని? నేను రక్షకుడని, విమోచకుడునని మీరు నన్ను నమ్మని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోతారు. ఇలాంటి విలువైన మాట ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలను అంటున్నారు కదా, ఏ ప్రవక్త అయినా ఇంతటి సవాలుతో కూడిన మాట చెప్పారా? అలా ఎవరు చెప్పలేదు. కాబట్టే యేసు వారు మాత్రమే చెప్పారు కనుక ఆయన మాత్రమే దేవుడని లేఖన పరిశోధనలో మనకు అర్థం కాగలుగుతున్నది. తర్వాత నా నామములో ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఉంటాను. మత్తయి సువార్త పద్దెనిమిది ఇరవైలో ఈ మాట రాయబడినది. మరి ఏ ప్రవక్త అని చెప్పారండి, మీరు ఎక్కడైతే ప్రార్థన చేస్తారో నేను మీ మధ్యకు వస్తాను అని? ఎవరు చెప్పలా. ఒక్క యేసు ప్రభు వారి మాట చెప్పారు. ఇది ఈ రోజు కూడా క్రైస్తవ విశ్వాసం. ఎక్కడ ఆయన నామం ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యలో ఆయన ఆత్మస్వరూపిగా ఉంటారు, ఉన్నారు.
కానీ ఇలాగ మొహమ్మద్ గారు ఉంటానని నేను చెప్పారా? మీరు ఎక్కడ నమాజ్ చేస్తారు అక్కడ మీ మధ్యలో నేను ఉంటానన్నారా? అనలేదు. కాబట్టి మొహమ్మద్ ఎవరంటే మీ ఉద్దేశం ప్రకారం ఆయన ప్రవక్త. కానీ మహా యేసు ప్రభు వారు మీరు అనుకున్నట్టు మొహమ్మద్ లాంటి ప్రవక్త మాత్రమే కాడు, దానికి మించినటువంటి స్థాయి గలవాడు. ఏంటంటే ఆయన సాక్షాత్తు దేవుడై ఉన్నారు. ఆ కారణము చేతనే మీరు ఎక్కడెక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున నిలిచి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేనుంటాను. తర్వాత తీర్పు తీర్చుటకు నాకు అధికారము కలదు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో రాయబడినది ఏమనంటే, తీర్పు తీర్చుటకు నాకు అధికారము కలదు. ఏ ప్రవక్త అయినా తీర్పు తీరుస్తారండి? ఏ ప్రవక్త అయినా తీర్పు తీరుస్తారా? మరలా QURAN చెప్తుంది, చివరి దినాన ఈసా ప్రవక్త గారు ఆకాశము నుండి వస్తారు. ఏ మొహమ్మద్ గారు రావచ్చు కదా, పోనీ adam రావచ్చు కదా మొదటి మనుషుడు, పోనీ అబ్రాహం రావచ్చు కదా, వీళ్ళెవ్వరు రారట. ఖయామత్ చివరి దినాన శంఖము ఊదబడును, మృతులందరూ కూడా సజీవులుగా లేస్తారు. అప్పుడు ఈసా ప్రవక్త గారు ఆకాశము నుండి వస్తారు. దీనికి మహమ్మదు తన హదీసులు ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? రారాజుగా మహారాజుగా యేసు తిరిగి భూలోకానికి ప్రత్యక్షం కాబోతాడని చెప్పేసి హదీసుల్లో కూడా mohammud వారు ఈసా యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చారు. రారాజుగా ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు అని. మరి ఆ రారాజుగా మహమ్మదే రావచ్చు కదా. అల్లా అంత ప్రీతిపాత్రుడు mohammud వారు అల్లా కంటే mohammud వారిని పంపించచ్చు కదా హయామత్ చివరి రోజున. యేసుక్రీస్తు ఎందుకు రావాలండి? మీరన్న యేసు శిలువ మీద మరణించలేదు కాబట్టి ఆయన చావటానికి రావాలి అని. ఆ మాటకు వస్తే హానోకు కూడా చావలేదు. హానోకు దేవునితో నడిచెను, దేవుడు ఆయన తీసుకెళ్ళి పోయిన ఉంది. ఆ మాటకు వస్తే ఎలి ఏలియా కూడా చావలేదే, ఏలియా కూడా చనిపోలేదు కదా, అగ్ని రథాల మీద కోల్పోబడ్డాడు కదా. మరి వీళ్ళిద్దరు కూడా మరణం రుచి చూడలేదు. మరి వాళ్ళిద్దరు కూడా వచ్చి ఆ వారు కూడా రావచ్చు కదా. యేసుక్రీస్తు ఒక్కరే ఎందుకు రావాలి? వచ్చి మృతులందరినీ కూడా అక్షయులుగా లేపుతాడట. ఇంతటి ఆ శక్తివంతమైన కార్యాన్ని ఒక యేసు ప్రభు వారే చేస్తారు అనంటే దీనిని బట్టి యేసు ప్రభు వారు ఎవరో తెలుసా? సాక్షాత్తు దేవుడై ఉన్నారు. తర్వాత దాని కింద వచనంలోకి వెళితే, తీర్పు తీర్చుటకు నాకు సర్వ అధికారము కలదు, ప్రతి ఒక్కరు వారి వారి వరసలు చొప్పున క్రీస్తు యేసు యొక్క న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలని చెప్పి రెండవ కొరింథీ ఐదు పది వచనంలో కూడా ఆ మాటలో వ్రాయబడ్డాయి. పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో వ్రాయించారు. తర్వాత ఆ చేతులతో ఆయన ముట్టి రోగులను స్వస్థపరిచిన శక్తి గలవాడు.
Adam ను సృష్టించిన వాడికి మానవ దేహమంతటి మీద సర్వాధికారం ఉంది. యేసు ప్రభు వారి కాలములో మరి ఇక్కడిక్కడ దాకా వ్రేళ్లు తినేసి ఉన్నాయి చేతులు. చేతులు లేనటువంటి వారిని, రెండు నేత్రాలు లేని వారిని అలా ముట్టుకుంటే క్రొత్తగా నేత్రాలు, చేతులు, శరీరము క్రొత్త భాగాలు ఉత్పత్తి అయ్యాయి. అసలు ప్రాణమే లేని చచ్చిపోయిన నిర్జీవంగా ఉన్న శవాలను మాట చేత వారిని సజీవులుగా బ్రతికించారు. ఇలాగా సృష్టిలో ఏ ప్రవక్త అయినా చేయగలిగారా? ఇలాంటి అధికారం ఏ ప్రవక్తకి లేనప్పుడు ఒక్క యేసు ప్రభు వారికి ఎందుకుంది? ఈ కారణము చేతనే ఆయన సాక్షాత్తు దేవుడు. యేసుని దేవుడిని ఎక్కడైనా చెప్పుకున్నాడా?